పిఠాపురం 31 వార్డు నుంచి, అగ్రహారం నుంచి ర్యాలీగా విచ్చేసిన
జై జగన్! జై జగన్! గీతమ్మ గారి నాయకత్వం! గీతమ్మ గారి నాయకత్వం!
జై జగన్! గీతమ్మ గారి నాయకత్వం! గీతమ్మ గారి నాయకత్వం! జై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! జై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! జగనన్న నాయకత్వం! జగనన్న నాయకత్వం! గీతమ్మ గారి నాయకత్వం! జోహార్ వైఎస్ఆర్! జై జగన్!
అందరికీ స్వాగతం, స్వాగతం. అందరికీ వచ్చే అందరూ ఒకసారి జై జగన్! జై జగన్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే, మహిళలకు ఇచ్చిన వాగ్దానాలన్నీ వెంటనే, మహిళలకు ఇచ్చిన వాగ్దానాలన్నీ వెంటనే, మహిళలకు ఇచ్చిన వాగ్దానాలన్నీ వెంటనే, తల్లికి వందనం వెంటనే, తల్లికి వందనం వెంటనే, తల్లికి వందనం వెంటనే.
తల్లికి వందనం వెంటనే వేయాలి. తల్లికి వందనం వెంటనే వేయాలి. ఉచిత బస్సు వెంటనే తేవాలి. ఉచిత బస్సు వెంటనే తేవాలి. ఉచిత బస్సు వెంటనే తేవాలి. ఉచిత కావాలి. రేషన్ ఇంటింటికి కావాలి. రేషన్ ఇంటింటికి కావాలి.
జోహార్ వైఎస్ఆర్! జై
ముందు నడుస్తున్న నాయకులు, బండి బండి తమ్ముడు. నడవాలి, నడవాలి, సహకరించాలి. ప్రతి ఒక్కరూ కూడా నియోజకవర్గం నలుమూలల నుంచి వచ్చేటువంటి మండల అధ్యక్షులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, చైర్మన్లు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రూపకల్పన చేసినటువంటి ఈ కార్యక్రమానికి పదాధికారులు, అదేవిధంగా పిఠాపురం చైర్మన్ గారు మరియు కౌన్సిలర్లు, పదాధికారులు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి జగనన్న మాట మీద ఈ యొక్క గీతమ్మ రూపకల్పన చేసినటువంటి కార్యక్రమం మీద పాదయాత్రలో కొనసాగుతున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా మన నాయకుడు ఒక అధికార బలం మీద కార్యక్రమాన్ని రూపకల్పన చేసి ఈ పాదయాత్రలో భాగంగా రావడం జరుగుతుంది. అదిగో, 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 అదిగో. రెప, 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 రెపలాడుతున్న వైఎస్ఆర్ జెండా. తమ్ముళ్ళు చూడు. ఆ చూడు. ఈ ఆకాశంలో చూడు. మీ ఉన్నాము. అండగా మేము నడుస్తాము.
జోహార్ అంబేద్కర్! జోహార్ అంబేద్కర్!
ఈ కార్యక్రమంలో పాల్గొన్న
విచ్చేస్తున్న ఈ దృశ్యం కనువిందుగా, కార్యకర్తలు ధైర్యంగా మరి కూటమి ప్రభుత్వం వెన్నులో వణుకు పుట్టించే విధంగా ఉందని తెలియజేస్తున్నాం సోదరులారా. సోదరులారా, న్యాయానికి, అబద్ధానికి, విశ్వసనీయతకు, మరి మాట తప్పే నైజానికి ఉన్నటువంటి తేడాన్ని మీరందరూ కూడా మననం చేసుకోవాలి. సోదరులారా, అమ్మా, మిమ్మల్ని అర్చిస్తున్నాను. ఈ సంవత్సరకాల ప్రభుత్వంలో మీకు జరిగిన లబ్ధి ఏది అన్నది మీరు మనసులో గుర్తు చేసుకోండి.
దయచేసి
ఈ సంవత్సరకాల ప్రభుత్వంలో
వెహికల్స్ బయట పెట్టాలి. దయచేసి
వెహికల్స్ లోపల తేవద్దండి.
గ్రామాల నుంచి వచ్చిన కొంతమంది పెద్దలు చెప్పడం జరిగింది, మూడు పార్టీలకి అధికారం వచ్చింది కాబట్టి ఆనందంగా ఉన్నారు, మాకు ఇస్తామని చెప్పి మోసం చేశారు కాబట్టి మేము ఆందోళనలో ఉన్నాం. వారి ఆనంద కార్యక్రమం మాది ఆందోళన కార్యక్రమం, మరి వాళ్ళ సంతోష కార్యక్రమం మనది ఇబ్బందికర కార్యక్రమం అని చెప్పి వాళ్లే చెప్పడం జరుగుతుంది. ఒకటే స్లోగన్ ఇచ్చారు, కూటమి పార్టీలన్నీ ప్రభుత్వంలో ఉన్నాయి, ఆనందంలో ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాత్రం ఆందోళన ఆవేదనలో ఉన్నారని చెప్పి వారికి వారే చెప్పడం జరుగుతుంది. కాబట్టి మేము అదే చెప్తున్నాం, నిజంగా వాళ్ళకి వాళ్ళు రివ్యూ చేసుకోవాలి. ఏదో ఇప్పుడు ఇది అడిగితే ఇంకోటి చెప్పి, ఇంకోటి అడిగితే ఇంకోటి చెప్పి, ఈయన ఒక ప్రశ్న అడిగితే ఈయన మీద ఏదో చెప్పి, ఇది కాదు. ఇచ్చిన హామీలేంటి, చెప్పినవేంటి? ఇవే కాకుండా, ఇవి మాత్రమే కాకుండా 10th class failure, 10th class board హిస్టరీలో ఇన్ని వేల మంది రివాల్యుయేషన్ కి పెట్టడం అంటే ఇదే ఫస్ట్ టైం. డిఎస్సి విద్యార్థులందరూ గోల పెడుతున్నారు, ఏడుస్తున్నారు. వాళ్ళ అభ్యర్థనలు స్వీకరించరా? రైతు భరోసా కేంద్రాలు మూతేసి గోను సంచులన్నీ ఎలకలు కొట్టే పరిస్థితుల. ఇక్కడేమో రైతుకి ధాన్యం కొనరా, వాళ్ళకి సంచులు లేవా, వర్షం వస్తే లేదా, గిట్టుబాటు ధర లేరా, ధాన్యం కొనరా, ఎలాగా? వాలంటీర్కి మీరే చెప్పారు, ముందేం చేశారు, వాలంటీర్లు అందరూ దొంగలు, కిడ్నాపర్స్ అని చెప్పారు. మళ్ళీ ఎలక్షన్ దగ్గరికి వచ్చినప్పటికి ఇన్ని లక్షల మంది ఉన్నారు కాబట్టి వీళ్ళని మభ్య పెట్టాలని ఆలోచన చేసి నీకు 10,000 రూపాయలు ఇస్తాం, మేము నెగ్గిన వెంటనే 10,000 రూపాయలు ఇస్తా, మీరు పూతరేకు ప్యాకెట్లు తెండి అన్నారు. పాపం ఎన్నికలు అయిపోయి రిజల్ట్ వచ్చినాయి, పూతరేకు ప్యాకెట్లు పట్టుకుని నుంచుని ఉన్నారు. వాళ్ళ జీవితం అస్తవ్యస్తం, రేకులు రేకులు అయిపోయి, జీతం లేదు, జీవితం లేదు. అంతేకాదు ఎండియు వెహికల్స్ 20,000 మంది ఆధారపడ్డారు, ప్రజలకి దగ్గరగా ఉంది. ఇవన్నీ ఒక్కొక్క వ్యవస్థ, ఒక్కొక్క వ్యవస్థ, ఒక్కొక్క వ్యవస్థ. మీకు మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి, మేనిఫెస్టో పరిశీలన చేయండి. ఎవరు వద్దు, మేము ప్రతిపక్షాలు కూడా వద్దు, మూడు పక్షాలు కూర్చుని ఏది ఇచ్చారు ఏది ఇవ్వలేదని చెప్పి ఇది అందరూ బాధ్యత వహించాలి. ఒక్క తెలుగుదేశం అధికారం చేస్తుంది కాబట్టి తెలుగుదేశం మాత్రమే కాదు, ఎందుకంటే అందులో మంత్రివర్గంలో పైన కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారాలు కూడా పంచుకున్నాయి కాబట్టి సమిష్టి బాధ్యత. కాబట్టి ఏ పథకాలు అయితే ఇవ్వలేదో, ఒక్కొక్క కుటుంబం ఎన్ని లక్షలు నష్టపోయిందో, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని లక్షల కోట్ల రూపాయలు నష్టపోయారో ఇవన్నీ పరిశీలించుకుని ఈ ఒక్క సంవత్సర కాలంలో నష్టపోయిన లబ్ధిదారులందరికీ ప్రభుత్వం క్షమాపణ, మూడు పార్టీలు కూటమి ప్రభుత్వం క్షమాపణ చెప్పాలి.
కూటమి ప్రభుత్వం
మీద ఉండే నమ్మకం, జగన్ గారి మీద ఉండే ప్రేమ, జగన్ గారి మీద ఉండే గౌరవం, అంతేకాదు జగన్ గారి మాట మీద ఉండే వాళ్ళకి గౌరవాన్ని బట్టి అందరూ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఒకటే ఒకటి, మేము ఇన్ని వేల మంది వచ్చామని ఈరోజు సంతోషంగా లేము. పేద ప్రజలు పథకాలు వస్తే మేము సంతోషంగా ఉంటాం, పేదవాడికి డబ్బులు వస్తే మేము సంతోషంగా ఉంటాం, అమ్మఒడి పొంది అమ్మ ఆనందంగా ఉంటే మాకు సంతోషంగా ఉంటాం, తల్లికి వందనం వచ్చి అమ్మ ఆనందంగా ఉంటే సంతోషిస్తాం, రైతుకు భరోసా వస్తే సంతోషిస్తాం. కాబట్టి మా సంతోషం వాళ్ళకి పథకాలు వచ్చినప్పుడే, మా వేడుక వాళ్ళకి పథకాలు వచ్చినప్పుడే, మా వేడుకలు ఆనందంగా ఉన్నప్పుడే, మా వేడుకలు సంతోషంగా ఉన్నప్పుడే. అప్పుడు వరకు ysrcp ప్రజలందరి తరఫున ఉంటుంది, ఉంటుంది, ఉంటుంది.